త్రిబుల్ ఆర్ అనేది వర్క్ స్టార్ట్ అయిపోయింది. రైతుల దగ్గర నుంచి కూడా ల్యాండ్ ఎక్వేషన్. సో అప్పుడు ఈ డిటీసీపీ లేఅవుట్లన్నీ కూడా HMDA నామ్స్ ప్రకారమే ఉంటాయి సార్?
ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏం చేసిందంటే HMDA పరిధి ఒకప్పుడు ఎక్కడ దాకా ఉందంటే ఇక్కడ షాద్ నగర్ వైపు, ఇక్కడ ఘట్కేసర్ తర్వాత బీబీ నగర్ వరకు ఉండే. సో ఇప్పుడు ఏమైందంటే గవర్నమెంట్ HMDA కానీ డిటీసీపీ ఏదైతే వెంచర్స్ ఉన్నాయో ఆ డిటీసీపీ వెంచర్స్ కూడా ఇప్పుడు వేసే వెంచర్స్ ఎలా ఉన్నాయంటే అన్నీ కూడా యాజ్ పర్ HMDA నామ్స్.
అవి హెచ్ఎండిఏలో కలిసినప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు త్రిబుల్ ఆర్ని బేస్ చేసుకుని మనం ఈ ఏ ఎగ్జిట్స్లో మనకి ఎక్కువ అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉంది?
షాద్నగర్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి అదృష్టవంతులే.
ఓకే.
ఎందుకంటే ఒకప్పుడు రంగారెడ్డి డిస్టిక్లో ఒక పది ఒక వంద గజాలు ఉన్నా కూడా కోటేశ్వర్లు అంటే ఒకప్పుడు మాట అనేది. సో రంగారెడ్డి డిస్టిక్లో ఈరోజు షాద్నగర్లో కూడా ఒక వంద నుంచి రెండు వందల గజాలు ఎవరైతే ఉన్నారో రేపు పొద్దున మరో గచ్చిబౌలి మిమ్మల్ని గుర్తు చేస్తుంది, నేను ఉన్నానని గుర్తు చేస్తుంది అక్కడ షాద్నగర్.
హలో వ్యూవర్స్, ఈరోజు మనతో ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ లక్ష్మణరావు గారు ఉన్నారు. ఆయన real estate expert and real estate business coach. So ఈరోజు రాబోయే కాలంలో మనకి త్రిబుల్ ఆర్ కంప్లీట్ అయితే కనుక HMDA లేఅవుట్ల పరిధిలోకే డిటీసీపీ లేఅవుట్లు కూడా వస్తాయని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది. అండ్ దాని రకంగానే ప్రణాళికలన్నీ రచిస్తున్నారు. సో ఒకవేళ డిటీసీపీ లేఅవుట్లన్నీ కూడా HMDA లేఅవుట్లు అయితే ఎటువంటి మార్పులు వస్తాయి అనేది ఒకసారి ఆయనతో చర్చిద్దాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, అయితే ఇప్పుడు మనకి త్రిబుల్ ఆర్ అనేది వర్క్ స్టార్ట్ అయిపోయింది. రైతుల దగ్గర నుంచి కూడా ల్యాండ్ ఎక్వేషన్ జరుగుతుంది. అండ్ నార్త్ సైడ్ ఆల్రెడీ మనకి వర్క్ స్టార్ట్ అయిపోయింది. సో స్లో స్లోగా త్రిబుల్ ఆర్ కంప్లీట్ అయ్యే పొజిషన్కి వస్తుంది. అంటే త్రిబుల్ ఆర్ కంప్లీట్ అయితే కనుక ఈ డిటీసీపీ అంటే మనకి త్రిబుల్ ఆర్ వరకు కూడా HMDA పరిధిలోకి వస్తుందని గవర్నమెంట్ చెప్తుంది. సో అప్పుడు ఈ డిటీసీపీ లేఅవుట్లన్నీ కూడా HMDA నామ్స్ ప్రకారమే ఉంటాయి సార్?
ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏం చేసిందంటే లిమిట్ అనేది పెంచుతాం సార్. HMDA పరిధి ఒకప్పుడు ఎక్కడ దాకా ఉందంటే ఇక్కడ షాద్ నగర్ వైపు, ఇక్కడ ఘట్కేసర్ తర్వాత బీబీ నగర్ వరకు ఉండే. సో ఇప్పుడు ఏమైందంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిధి అనేది పెంచింది, అంటే లిమిట్ అనేది పెరిగింది. కాబట్టి ఈ ట్రిపుల్ ఆర్ లోపల HMDA కానీ డిటీసీపీ ఏదైతే వెంచర్స్ ఉన్నాయో ఆ డిటీసీపీ వెంచర్స్ కూడా ఇప్పుడు వేసే వెంచర్స్ ఎలా ఉన్నాయంటే అన్నీ కూడా యాజ్ పర్ HMDA నామ్స్ ప్రకారం వేస్తున్నారు ప్రతి వెంచర్ కూడా. సో అక్కడ హెచ్ఎండిఏలో థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉండాలి, డిటీసీపీ కూడా same thirty three feet road ఇస్తున్నారు. ఇక్కడ సిక్స్టీ ఫీట్ రోడ్ ఉండాలి, అక్కడ కూడా సిక్స్టీ ఫీట్ రోడ్ ఇస్తున్నారు. సిక్స్టీ ఉంటున్నాయి, ఫార్టీ ఫీట్ రోడ్ ఉన్నాయి, థర్టీ త్రీ ఫీట్. అంటే రేపు పొద్దున గవర్నమెంట్ HMDA లిమిట్లో కలిసినప్పుడు కూడా సో ఆ వెంచర్లకి ఉన్న అర్హతలన్నీ కూడా ఉన్నాయి, HMDA నామ్స్ ప్రకారం ఉన్నాయి.
ఇప్పుడున్న డిటీసీ
కాబట్టి సో ఆ వెంచర్లన్నీ డైరెక్ట్గా ఇక్కడ కన్వర్షన్ అయిపోతాయి, HMDA లిమిట్లకి కన్వర్షన్ అయిపోతాయి. సో ఇప్పుడు ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి HMDA అయినా డిటీసీపీ అయినా ఏదైనా ఒకటే సేమ్, రెండు ఈక్వల్గా, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అంటే పరిధి పెంచే ఒక లిమిట్ పెరిగినప్పుడు ఒక జ్యూరిడిక్షన్ ఏమో హెచ్ఎండిఏ ఉంటుంది. హెచ్ఎండిఏ జ్యూరిడిక్షన్ తర్వాత నెక్స్ట్ వచ్చే పరిధి ఏంటంటే డిటిసిపి.
అవును.
సో ఈ పరిధి పెరిగినప్పుడు, హెచ్ఎండిఏ పరిధి పెరిగినప్పుడు ఆ డిటిసిపి వెంచర్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా హెచ్ఎండిఏ పరిధిలోకి కలిసిపోతాయి. సో ఎందుకంటే నామ్స్ ఉన్నాయి కదా, so as per H M D A norms ప్రకారం డిజైన్ చేశారు లేఅవుట్స్ కాబట్టి సో వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ కన్వర్షన్ అయిపోతాయి.
అవును.
సో కొన్ అక్కడ డిటిసి డిటిసిపిలో కొన్న కస్టమర్స్కి ఎలాంటి ఇబ్బంది కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ, ఎలాంటి లీగల్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు అక్కడ.
సో అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు డిటీసీపీలో ఎలాగో రేట్లు తక్కువ ఉంటాయి కాబట్టి ఇప్పుడు కొనుక్కుంటే కనుక అవి హెచ్ఎండిఏలో కలిసినప్పుడు ఆటోమేటిక్గా ఈక్వల్ అయిపోతాయి.
ఎస్ సార్, కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు హెచ్ఎండిఏ నామ్స్, హెచ్ఎండిఏ వెంచర్లో రేట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది.
అవును.
సో ఆటోమేటిక్గా డిటిసిపి కూడా హెచ్ఎండిఏలో కలిసినప్పుడు ఇది కూడా హెచ్ అది కూడా హెచ్ఎండిఏ అవుతుంది అప్పుడు.
అవును.
సో ఆటోమేటిక్గా డిటిసిపి నుంచి హెచ్ఎండిఏ మారినప్పుడు దాని విలువ కూడా పెరుగుతుంది అక్కడ.
అవును.
సో హెచ్ఎండిఏ అనేసరికి సిటీ లిమిట్లో ఉన్నట్టు ఉంటుంది కాబట్టి సో ఆటోమేటిక్గా దాని విలువ కూడా పెరిగిపోతుంది.
సిటీ లిమిట్లో ఉంటుంది. అవును. అంటే త్రిపుల్ ఆర్ మనకి హైదరాబాద్ నుంచి ఎన్ని ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్లో?
ట్రిపుల్ ఆర్ వచ్చేసి మనకు ఇక్కడ సౌత్లో చూసుకుంటే బాలానగర్ వరకు మనకు regional ring road వస్తుంది సార్, అక్కడ సరౌండింగ్ నియర్ బై. సో ఇక్కడ మనకు షాద్ నగర్లో చూసుకుంటే బాలానగర్ వరకు కూడా మనం ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే regional ring road వచ్చే దారిలో ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కూడా పెరగడానికి అయితే అవకాశం అయితే చాలా ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఒకవేళ త్రిపుల్ ఆర్ దాటి ఇన్వెస్ట్ చేస్తే ఎక్కడ దాకా?
ట్రిపుల్ ఆర్ దాటి ఇన్వెస్ట్ చేస్తారంటే సార్ ఇప్పుడు ట్రిపుల్ ఆర్ దాటి ఒక ten to fifteen kilometres radius ఇప్పుడు చేయొచ్చు. ఎందుకంటే ఒకప్పుడు మనము regional ring road ఇప్పుడు అనౌన్స్మెంట్ అయింది కాబట్టి, ఒకప్పుడు ఓఆర్ఆర్ ఉండే, ఓఆర్ఆర్ బేస్ చేసుకొని ఒక పది కిలోమీటర్ పదిహేను కిలోమీటర్ రేడియస్ చేసి ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఈ రోజు అప్పుడు చేసిన బెనిఫిట్, అప్పుడు చేసిన ఇన్వెస్టర్స్కి ఈ రోజు వాళ్ళు లాభాల్లో ఉన్నారు.
అవును. ఉమ్. అవును.
రేపు పొద్దున మనం కూడా ఈ ఓఆర్ఆర్ లోపల ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి, రేపు పొద్దున బయట చేసిన వాళ్ళకి కూడా ఒక పది నుంచి పదిహేను కిలోమీటర్ వాళ్ళకి ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో ఓఆర్ఆర్ అవతల, సో వాళ్ళకు కూడా కనెక్టివిటీ ఉన్న ప్లేస్లో కనుక మీరు కంపల్సరీ అక్కడ ఇన్వెస్ట్ చేస్తే రోడ్ యాక్సెస్ ఉండాలి.
ఉమ్.
ప్రతి కస్టమర్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నువ్వు ఇన్వెస్ట్ చేసే దగ్గర రోడ్ యాక్సెస్ ఉందా, రోడ్ ఉందా, గవర్నమెంట్ రోడ్ ఉందా. ఆ గవర్నమెంట్ రోడ్ ఉందా అంటే కళ్ళు మూసుకొని నువ్వు ఇన్వెస్ట్ చేస్తే ఈ రోజు కాకుండా రేపైనా కూడా అక్కడ పెరగడానికి అవకాశం ఉంటుంది సార్.
ఉమ్.
సో మనం చూడాల్సిందంటే రోడ్ యాక్సెస్ ఉందా లేదా, కనెక్టివిటీ, మెయిన్ కనెక్టివిటీ అంటే నీ ప్లాట్ వరకు కారు పోతుందా లేదా.
కనెక్టివిటీ. ఉమ్.
ఇప్పుడు దిగి నడుచుకుంటే అయితే ఎవరు వెళ్ళలేరు.
ఉమ్.
నీ ప్లాట్ వరకు గవర్నమెంట్ రోడ్ ఉంది, ప్రైవేట్ రోడ్ అంటే ఎప్పుడు వస్తుంది, అది వస్తుందా రాదని కూడా కొంచెం డౌటే.
అవును.
సో అదే గవర్నమెంట్ రోడ్ ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ వేస్తుంది, ఈ రోజు కాకుండా రేపైనా వేస్తుంది. కాబట్టి గవర్నమెంట్ రోడ్ ఉంది, యాక్సెస్ ఉందా, ఆ ప్లేస్లో ఆ వెంచర్ బాగుందా, నీట్గా ఉందా అంటే అక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు
ఇప్పుడు త్రిబుల్ ఆర్ని బేస్ చేసుకుని మనం ఈ అంటే ఆల్ ఓవర్ ఈ యొక్క రౌండ్ మొత్తం చూస్తే ఏ ఎగ్జిట్స్లో మనకి ఎక్కువ అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉంటుంది సార్?
సార్. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ బేస్ చేసుకొని చూసుకుంటే షాద్ నగర్ బెస్ట్ ప్లేస్.
ఉమ్.
ఎందుకంటే షాద్ నగర్ అనేది రోజు రోజు పెరుగుతుంది అక్కడ, రోజు రోజు డెవలప్మెంట్ చాలా స్పీడ్ ఉంది అక్కడ. ఎందుకంటే
అంటే గవర్నమెంట్ అనౌన్స్మెంట్తో సంబంధం లేకుండా, గవర్నమెంట్లో మా దాంతో సంబంధం లేకుండా ఓన్లీ ఆర్గానిక్ గ్రోత్ అది
ఎస్ సార్, ఇప్పుడు గవర్నమెంట్ మారినప్పుడు కొన్ని రే కొన్ని ఏరియాస్ అనేది కొంచెం డౌన్ అయిపోయింది అది.
ఆటోమేటిక్గా హైపో. హ్మ్.
కానీ షాద్ నగర్ ఇప్పటివరకు డౌన్ అనేది లేదు అక్కడ మాట. ఎందుకంటే అది రోజు రోజు డెవలప్మెంట్ అవుతుంది, రోజు గ్రోత్ ఉన్న కారిడార్ అది. సో అక్కడ గవర్నమెంట్తో సంబంధం లేదు. అక్కడ ఏంటంటే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ రోడ్ కాబట్టి అది కాశ్మీర్ టు కన్యాకుమారి వెళ్ళేది.
అవును. అవును.
సో ఎవరు వెళ్ళినా దాదాపు ఇరవై మూడు రాష్ట్రాలు కలుపుకుంటూ వెళ్ళే రోడ్ అది.
బిగ్గెస్ట్ హై. ఓకే.
సో ఆ రోడ్లో ప్రతి ఒక్కరు అక్కడ కాశ్మీర్ వెళ్ళాలన్నా ఇక్కడ కన్యాకుమారి వెళ్ళాలన్నా అదే రోడ్ వాడుకోవాలి.
హ్మ్.
సో ఆ రోడ్కు ఎవరు ఇన్వెస్ట్ చేసినా కూడా పెరగడానికి అవకాశం ఉంది.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆ రోడ్ అనేది డెవలప్మెంట్ చేస్తుంది సార్. చాలా చాలా ఇప్పుడు మనకు ట్వెల్వ్ లైన్స్ రోడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు సిక్స్ లైన్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా సార్? ట్వెల్వ్ లైన్స్ road.
Already six line road అనేది వర్క్ స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ నడుస్తుంది.
హ్మ్. వర్క్ స్టార్ట్ అయింది.
కొన్ని కొన్ని ఏరియాలో రోడ్ కట్ చేసి రోడ్ కటింగ్ చేసి వేస్తున్నారు కూడా. సో ఆ రోడ్ అనేది ఎప్పుడు కూడా డెవలప్మెంట్, గవర్నమెంట్తో సంబంధం లేకుండా పెరిగే రోడ్ ఏదైతే ఉందంటే షాద్ నగర్ ఒకటే సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
షాద్ నగర్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి అదృష్టవంతులే.
ఓకే.
ఎందుకంటే ఒకప్పుడు రంగారెడ్డి డిస్టిక్లో ఒక పది ఒక వంద గజాలు ఉన్నా కూడా కోటేశ్వర్లు అంటే ఒకప్పుడు మాట అనేది.
హ్మ్.
రంగారెడ్డి డిస్టిక్ అంటే హైదరాబాద్లో కలిసిపోయేది.
అవును.
సో రంగారెడ్డి డిస్టిక్లో ఒక వంద గజాలు ఉన్న పర్సన్ ఎవరైతే ఎవరై ఉన్నదో వాళ్ళు కోటేశ్వర్లు అవుతారని ఒకప్పుడు మాట అనేది. ఈరోజు షాద్నగర్లో కూడా ఒక వంద నుంచి రెండు వందల గజాలు ఎవరైతే ఉన్నారో రేపు పొద్దున మరో గచ్చిబౌలి.
హ్మ్.
రేపు పొద్దున అక్కడ ఈరోజు మీరు ఒక పది సంవత్సరాలు వదిలేయండి, మర్చిపోండి. రేపు ఒక పది సంవత్సరాల తర్వాత మీ ప్లాటే మిమ్మల్ని కోటేశ్వరం చేస్తుంది, మిమ్మల్ని గుర్తు చేస్తుంది, నేను ఉన్నానని గుర్తు చేస్తుంది అక్కడ షాద్ నగర్.
కోటీశ్వరుని చేస్తుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటి ప్లేస్ అనేది ఏదైతే ఉందంటే హైదరాబాద్ దగ్గరలో షాద్ నగరే. షాద్ నగర్ అనేది మంచి ప్లేస్ ఇన్వెస్టర్స్కి
సరే, అయితే ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కొత్తూరు వరకు త్రిబుల్ వన్ జీవో అప్లికబుల్ ఏదో ఉంది. సో ఈ ఏరియా పరిస్థితి ఏంటి? అక్కడ ఇన్వెస్ట్మెంట్?
సార్. ఇప్పుడు కొత్తూరు మనకి ఓవరాల్ అయితే ఏదైతే ఎగ్జిట్ సిక్స్టీన్ నుంచి ఎగ్జిట్ సిక్స్టీన్ నుంచి కొత్తూరు వరకు అనేది ఈ క్లస్టర్ అంతా కూడా ఒక సైడ్ రైట్ సైడ్ ఏమో ట్రిపుల్ వన్ జియో ఉంది, లెఫ్ట్ సైడ్ ఏమో ఫ్లయింగ్ జోన్ ఉంది.
హ్మ్. అవును. ఎయిర్పోర్ట్ దగ్గర.
సో రైట్ సైడ్ వచ్చేసి మొత్తం కూడా ఫ్లయింగ్ జోన్లో మనం ఏం కన్స్ట్రక్ట్ చేయకూడదు అనేది చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. తర్వాత రైట్ సైడ్ వచ్చేసి ట్రిపుల్ వన్ జియో. ఈ ట్రిపుల్ వన్ జియోలో ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయకూడదు, only farm house farm land లాగానే డిజైన్ చేసుకుని ఉండాలి, అక్కడ వెంచర్స్ కూడా వేయకూడదు. సో కన్స్ట్రక్షన్ కూడా అక్కడ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉంది, ఎలాంటి కన్స్ట్రక్ట్ చేయొద్దని. సో ట్రిపుల్ వన్ జియో ఉండడం వల్ల ఈరోజు హైదరాబాద్లో ఉండే నివసించే ప్రజలు కూడా ప్రశాంతంగా ఉండరు. ఎందుకంటే ట్రిపుల్ వన్ జియో లేకపోతే మరో ఢిల్లీ అయ్యేది మన హైదరాబాద్ కూడా, పొల్యూషన్ ట్రాఫిక్ కానీ ఏదండి.
నాన్ పొల్యూ హ్మ్. పొల్యూషన్ గాని, ట్రాఫిక్ గాని
ఎందుకంటే ఆ గ్రీనరీయే మన హైదరాబాద్ కూలింగ్ ఇస్తుంది.
కాపాడుతుంది.
సో ఆ ట్రిపుల్ వన్ జియో ఉండడం వల్ల హైదరాబాద్ ఈరోజు సేఫ్గా ఉందంటే రీజన్ ఏంటంటే triple one G O. So triple one G O ఉండడం కూడా ఒక రకంగా మంచిదే హైదరాబాద్లో ఉండే నివసించే ప్రజలకి.
ఈ త్రిబుల్ ఆర్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ చెప్పొచ్చు సార్ మనం? ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్స్ అంటే స్లోగా డెవలప్ అంటే జరుగుతుంది, కంప్లీట్ అవుతుంది. అంటే ఏమి అంటే లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి సార్ మన త్రిబుల్ ఆర్?
సార్ ఇప్పుడు మనకు ట్రిపుల్ ఆర్ అనేది చాలా స్పీడ్, గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా స్పీడ్గా, అదేంటంటే ఒక యజ్ఞంలాగా తీసుకున్నారు వాళ్ళు, చాలా స్పీడ్ చేస్తున్నారు వర్క్.
హ్మ్.
సో అది మనం అనుకున్నట్టు ఒక ఐదు సంవత్సరాలు అందుబాటులోకి వచ్చింది అనుకోండి, ఆ చుట్టుపక్కల ఉండే విలేజర్స్ కావచ్చు, వెంచర్స్ ఓనర్స్ కావచ్చు, ఇన్వెస్టర్స్ కావచ్చు, మంచి గ్రోత్ అయితే ఉంటుంది. ఇప్పుడే ఇన్వెస్ట్, ఎందుకంటే ఇప్పుడు అందుబాటులోకి రాలేదు, ఇప్పుడిప్పుడే ల్యాండ్ అక్వైర్ చేసి ఇప్పుడు ఇంత తీసుకుంటున్నారు కాబట్టి ఈ రోజు అది regional ring road base చేసుకుని ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో విత్ ఇన్ షార్ట్ టైం అంటే ఒక ఐదు సంవత్సరాల్లో కొన్న కస్టమర్కి లాభాల్లో ఉంటాడు కానీ నష్టాల్లో ఉండడు. ఇప్పుడు కొనకపోతే రేపు పొద్దున మళ్ళీ కొనలేము సార్, ఎందుకంటే రేట్లు అనేది ప్రతిరోజు జంప్ అవుతుంది.
అవును.
ప్రతి ఈ రోజు చూసిన కస్టమరు రేపు వచ్చి నాకు అదే రేట్ కావాలంటే ఇవ్వట్లేదు, అంటే అంత అంత స్పీడ్ ఉంది ఆ మార్కెట్ అక్కడ అటు సైడ్. సో రేపు వచ్చే regional ring road కూడా, రీజనల్ రింగ్ రోడ్లో ఎక్కడైనా వెంచర్స్ మీకు మంచిగా అనిపిస్తే, డెవలప్మెంట్స్ బాగుందంటే మీరు తప్పకుండా అక్కడ ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ చేసి ఒక ఐదు సంవత్సరాలు ఆగండి, మిమ్మల్ని నేనున్నాను గుర్తు చేస్తుంది మీ ప్లాటే.
Okay sir, thank you.
Thank you sir.